B R S party M L A Sudheer Reddy గారు అయితే ఉన్నారు. సార్, ఎట్లా చూస్తా ఉన్నారు మీ ప్రతి మీ అధినేతని ఈరోజు విచారిస్తున్న పరిస్థితి కనబడతా ఉంది. చట్టం తన పని తాను చేసుకొని వెళ్తుందని వాళ్ళు చెప్తా ఉన్నారు, లేదు కావాలని కుట్రపూరిత చేస్తా ఉన్నారు ఇటు BRS ఆరోపిస్తూ ఉంది. మీ అధినేతను ఎలా చూస్తా ఉన్నారు?
చట్టం పని తన పని తాను చేసుకుని పోవడానికి మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. స్పష్టంగా లేఖ ద్వారా చెప్పినవి ఏంటంటే, స్పష్టంగా ఇవాళ మేము ఇక్కడ ఎర్రబెల్లిలో నివాసం ఉంటున్నా, నాకు మున్సిపల్ ఎన్నికలు ఉన్నాయి, ఈ డేట్ నాడు రాలేని ఇంకో డేట్ ఫిక్స్ చేయండి వస్తామని చెప్పి చెప్పుకుంటూ, అందులో సీనియర్ సిటిజన్ సంబ సంబంధించిన హక్కులని సుప్రీంకోర్టు వచ్చిన తీర్పులని క్రోడీకరించి ఇవాళ మాకు ఎర్రబెల్లికి రాండి మీరు ప్రశ్నించుకోండి అని చెప్పి చెప్పిండ్రు. కేవలం కక్ష సాధింపు ధోరణిలో భాగంగా ఎర్రబెల్లికి రాకుండా ఇక్కడ గోడ కతికిచ్చేసి పోయినారు. అది అవమా అవమానకరం. అయినా కానీ నేను విచారణకు సహకరిస్తే ఒక బాధ్యతాయుతమైన సిటిజన్ని కాబట్టి నేను విచారణకు వస్తా అని చెప్పి స్పష్టంగా చెప్పిండ్రు. ఎన్ని కుట్రలు ఎన్ని కుతంత్రాలు పంపు పన్నినా ఈ ఈరోజు బొగ్గు కుంభ కుంభకోణాన్ని పక్కకు దారి పట్టేదానికి ప్రయత్నం చేసినా, రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో ఈ అంశాన్ని ప్రధానంగా ప్రస్తావించుకుంటూ KCR గారి కుటుంబం మీద బురద జల్దామని ప్రయత్నం చేసినా కడిగిన ముత్యం వల్ల వెళ్తారు, మీ రాజకీయ ఎత్తుగడలు పారవు, మీ చిత్తు అయిపోతారు. ఖచ్చితంగా KCR గారు కడిగిన ముత్యం వల్ల బయటకు వస్తారు.
అంటే అఫిడవిట్లో ఏదైతే అడ్రస్ పొందుపరిచారో ఆ అడ్రస్కి వెళ్ళాము, అక్కడ ఇల్లు మొత్తం చీకటిమయం అయిపోయింది, అక్కడ ఎవరు లేకపోవడం వల్ల మేము గోడల మీద అతికించాము, మాది ఆ ఉద్దేశమే కాదు, కించపరచాలనే ఉద్దేశం మాకు లేదన్నట్టుగా వాళ్ళు చెప్తా ఉన్నారు కదా, వీటిని ఎలా చూస్తా ఉన్నారు?
హరీష్ రావు గారు అడ్రస్ ఎక్కడ ఇచ్చిందండి? ఎన్నికల అఫిడవిట్లో సిద్దిపేట అడ్రస్ ఇచ్చింది. మరి అక్కడ పోయి ఎందుకు విలువ హరీష్ రావు గారిని ఇక్కడికి ఎందుకు పిలిచింది మరి? అంటే ద్వంద్వనీతి, వాళ్ళకు అవసరం ఉన్న ప్రకారం ఏ విధంగా అంటే ఆ విధంగా చెప్పుకునే ప్రయత్నం చేసిన భాగంగా చిల్లర రాజకీయాలకు ఈ రాష్ట్రాలు కాంగ్రెస్ పార్టీ పాల్పడుతుంది కాబట్టి ప్రజలు రేపు ఖచ్చితంగా బుద్ధి చెప్తారు.
ఎర్రబెల్లి అనేది ఫామ్ హౌస్, అదొక నివసించేది కాదు, ఒక అగ్రికల్చర్ సంబంధించిన ఒక ఫామ్ హౌస్ కదా, అక్కడికి ఎట్లా వస్తాము అన్నట్టుగా కూడా వ్యాఖ్యలు మాట్లాడుతూ ఉన్నారు, వాటిని ఎలా చూస్తారు?
ఇప్పుడు ఎర్రవల్లి ఫామ్ హౌస్ కాకుండా సిద్దిపేటలో హరీష్ రావు గారు నివసిస్తున్నారండి, మరి ఆడికి ఎందుకు పోలేదండి? ఫామ్ హౌస్లో నివాసం ఉంటుండగండి మాజీ ముఖ్యమంత్రి గారు. అంటే వాళ్ళు ఏ విధంగానే సరే ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రిని హైదరాబాద్కు పిలిచి ఒక దగ్గర కూర్చోబెట్టి నివా మేము ప్రశ్నిస్తామని చెప్పి చెప్పుకోవాలి, పత్రికలలో రావాలి. వాళ్ళకు అనుకూలంగా ఉన్న పత్రికలు చిలువల వల వల్ల రాస్తాయి. ఈయన ఈ మాట అడిగితే ఆ మాట చెప్పిండు, ఆ మాట అడిగితే విచారణలో వాళ్ళు ప్రత్యక్షంగా చూసినట్టే కొన్ని పత్రికలు రాయబోతున్నాయి రేపొద్దున, రాస్తారు కూడా, అయినా కానీ ఏం కాదు.
సో మా అధినేత కడిగిన ముత్యంలాగా వస్తారని కూడా వాళ్ళైతే వ్యక్తం చేస్తా ఉన్నారు, ధీమా వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. కావాలని కాంగ్రెస్ పార్టీ కక్షపూరితంగా చేస్తా ఉన్న కుట్రలో భాగంగా మాత్రమే ఇవన్నీ ఘటనలు జరుగుతూ ఉన్న నేపథ్యం అయితే కనబడతా ఉంది. ఏది ఏమైనా కానీ KCR ఎటువంటి తప్పు చేయని వ్యక్తి, తెలంగాణకి తన యొక్క వెన్నుదండలుండి ఆదర్శంగా తెలంగాణని తీర్చిదిద్దిన వ్యక్తిలో ఒక వ్యక్తి KCR అన్నట్టు కూడా ధీమా వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడతా ఉంది. కెమెరామ్యాన్ రవీందర్తో అనిల్, BRS భవన్.